Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం గురించి తెలుసుకుందామండి. అమ్మవారు లలితాదేవి యొక్క ద్వాదశ పౌర్ణమి పూజ, ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి వ్రతం రెండు ఒకే రోజు నేను చేసుకోవడం అయితే జరిగిందండి. అయితే ఈ వీడియోలో మనం ఈ అనంత పద్మనాభ స్వామి యొక్క పూర్తి పూజా విధానం గురించి మనం తెలుసుకుందాము. అయితే ఈ పూజ చేసుకోవడానికి మనకు ముఖ్యమైనటువంటిది ఇక్కడ తోరం అండి. ఆ తోరం అనేటువంటిది మనం ఎలా కట్టుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇప్పుడు మనం వీడియో చూద్దాము. ఈ పూజ చేయాలి అనుకునే వాళ్ళు నేను ఈ పూజ పద్నాలుగు సంవత్సరాలు చేస్తున్నాను అని సంకల్పించుకొని పూజ అనేటువంటిది చేసుకోవాలండి. అయితే మనకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా ముందు రోజు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనము పొద్దున్నే స్నానం చేసి ఇంకా గడపకు పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని ఇంకా వాకిట్లో ఇలా పసుపు కుంకుమలతోటి మనం చక్కగా ముగ్గులు అయితే వేసుకోవాలండి. అలాగే తులసమ్మ దగ్గర దీపారాధన అనేటువంటివి చేసుకొని ఇంట్లో మన నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకుని పూజ అనేది మనం మొదలు పెట్టుకోవాలండి. అయితే దీనికి కావాల్సినటువంటి సామాగ్రిలో మనకు అతి ముఖ్యమైనటువంటిది తోరమును దర్బలు అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇది మనం పూజ నేను మొత్తం పీఠం అంతా ఏర్పాటు చేసి పూజ చేశానండి. అయితే ఈ పూజ చేసుకోవడానికి మనం ఒక పీఠం అనేటువంటిది ఏర్పరచుకోవాలండి. ఏర్పరచుకొని దాని మీద ఎరుపు రంగు క్లాత్ అనేటువంటిది వేసుకోవాలి. వేసుకొని దాని మీద ఒక పద్మము ముగ్గు అయితే వేసుకోవాలండి. ఆ పద్మం ముగ్గు మీద మనము ఇక్కడ తీసుకొచ్చుకున్నటువంటి ఫోటో ఉంటుంది కదండి, అనంత పద్మనాభ స్వామి ఫోటో. ఆ ఫోటోను మనము కొన్ని ఒక త రెండు తమలపాకులు పెట్టి దాంట్లో ఒక ఐదు పిరికిళ్ళు బియ్యము అయితే వేసి దాని మీద ఈ ఫోటో అనేటువంటిది పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకొని ఇక మనము పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలండి. మనము ఎప్పుడైనా తమలపాకులు వేసేటప్పుడు ఒకటి వేయకూడదండి, రెండు వేయాలి. సో రెండు వేసి మనము దాని మీద పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఇక్కడ తమలపాకులు అనేటువంటిది ఎలా పెట్టాలి అని చాలామంది అడుగుతున్నారండి. తమలపాకులు ఎప్పుడైనా మనము తూర్పుకు కొసలు ఉండాలి, పడమటకి అవి తొడిమలు ఉంటాయి కదండి, సో అవి ఉండాలి. అలా తూర్పు సైడ్ పెట్టుకున్నట్టయితే అలా పెట్టుకోండి. మనము పడమటి సైడ్ పెట్టుకున్నప్పుడు ఎలా పెట్టుకుంటామంటే పీఠం మీద తమలపాకులు ఉత్తరానికి ఈ కొనలు ఉండాలి, దక్షిణానికి ఏమో మో అవి కాడలు ఉన్నాయి కదా కింద, అవి ఉండాలి. అట్లా మనం పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా పసుపు గణపతికి కూడా మనం అలాగే ఒక రెండు తమలపాకులు పెట్టేసి దాంట్లో కొన్ని బియ్యం అనేటువంటి పోసి దాని మీద పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఎలాంటి ఎక్కువ మీరు ఎరుపు రంగు పుష్పాలనే ఉపయోగించండి. స్వామికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టము. ఈ వ్రతంలో మనం తోరం కూడా ఎరుపు రంగు తోరమే కట్టుకుంటాం కదా. అయితే ఇక్కడ ఒక తోరం అనేటువంటి తయారు చేసుకోవాలండి. నేను చేతికి కట్టుకున్నాను కదా నేను. అయితే ఎరుపు రంగు ఎరుపు తోరం అనేటువంటి తీసుకొని దానికి పద్నాలుగు ముళ్ళు అయితే వేసుకోవాలి. పద్నాలుగు ముళ్ళు వేసుకొని మనం పద్నాలుగు ముళ్ళకు పూజ అనేటువంటిది ఉంటుంది, తోర పూజ. అయితే ఇదంతా మరి మనం ఎక్కడ చేసుకో ఎక్కడ చూసి చేసుకోవాలని అంటే స్తోత్రనిధి యాప్ అనేటువంటిది ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది స్తోత్రనిధి యాప్ అండి. ఈ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయగానే మనకు అందులో గణేష్ ఇట్లా అన్నీ వస్తాయండి. అందులో నుండి ఇక్కడ వైష్ణవం అని ఉంది కదా, సో వైష్ణవం దాంట్లో ఫస్ట్ వన్ శ్రీ విష్ణు అని ఉంది కదండి. సో ఆ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని దాని మీద కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ అన్నీ అందులో ఏమేమో వ్రతాలు ఉన్నాయి అనేటువంటిది ఇట్లా విష్ణు శ్రీ విష్ణు స్తోత్రాలు అనేటువంటివి వస్తాయండి. అక్కడ మనము ఫస్ట్ అనంత పద్మనాభ మంగళ స్తోత్రం అని ఉంది కదండి, దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే మనకు పూర్తి వ్రతము కథ విధానం అన్నీ ఉంటాయండి. దీనికంటే మన్ ముందుగా మనము పసుపు గణపతిని పూజించుకోవాలి కదా. ఇక్కడ కూడా పసుపు గణపతిని షోడశోపచారాలతో పూజించుకుంటామండి.
అయితే ఇలా మనము ఆ పసుపు గణపతి పూజ అనేటువంటి పూర్తిగా అయిపోయిన తర్వాత కొన్ని అక్షంతలు అనేవి తల మీద వేసుకొని ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతము అనేటువంటిది మనం మొదలు పెట్టుకోవాలండి. దీనికోసమని మనము ఇక్కడ రెండు కలశాలను పెట్టుకోవాలండి. మీ ఫస్ట్ ఇక్కడ యమున కలశము, రెండవది ఇట్లా మనము వర్ణ కలశము అని రెండు పెట్టుకోవాలండి. మీకు పాసిబుల్ అయితే రెండు పెట్టుకోండి, లేదు మేము కలశం పెట్టుకోలేము అనుకుంటే మామూలుగా మీరు శేషనాగును అనేటువంటిది తయారు చేసుకోండి. దర్బలతోటి ఏడు దర్బలతోటి శేషనాగును తయారు చేసుకొని మనము అక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకోండి. లేదు అనుకుంటే మామూలుగా ఒక క్లాత్, మీకు మాకు మా దర్బలు దొరకట్లేదు అనుకుంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద సెవెన్ పడగలతోటి గంధంతో రాసేసి ఆ దాని దాన్నే శేషనాగులుగా మనము అనుకొని అక్కడికి ఆవాహనం చేసుకొని మనము పూజ అయితే చేసుకోవాలండి. ఇలా కలశం పెట్టుకునే వాళ్ళైతే కింద గోధుమలు కానీ బియ్యం కానీ పోసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ గోధుమలు పోసాను. ఇంకా స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యము అని అంటే గోధుమ పిండితో చేసినటువంటి కాబట్టి నేను గోధుమలు చేశానండి. ఇలా యమున కలశమును మనం తయారు చేసుకున్నప్పుడు ఇందులో కొన్ని వాటర్, మంచినీరు, దాంట్లో కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధము, ఒక పుష్పము అయితే వేసుకోవాలండి. తర్వాత మనకు ఏవైనా ఎరుపు రంగు పువ్వులతోటి మీరు అలంకరణ అయితే చేసుకోండి. అందులో ఒక బంగారు నాణెము అనేటువంటిది మీ ఇంట్లో ఉన్నట్లయితే వేసుకోండి. లేకపోతే మీరు ఎప్పటికి వాడేటువంటి చైన్ కానీ ఏదైనా ఉన్నా కూడా దాన్ని ఒకసారి పాలలో కడిగి అందులో వేసుకొని పూజ షోడశోపచార పూజ చేసేటప్పుడు మనకు యమునాదేవి యొక్క పూజ అనేటువంటిది వస్తుందండి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రాలను చదువుకుంటూ మీరు పసుపు, కుంకుమ, గంధలు గంధము, అక్షంతలు అనేటువంటి అక్కడ మనము ఆ మంత్రాలకు అయిపోయేంత వరకు అక్కడ మీరు చేయండి. తర్వాత మళ్ళీ ఇక్కడ వరుణ కలశము స్థాపన అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ కూడా నేను గోధుమలు పోసాను. తర్వాత లోపల కొన్ని నీళ్ళు, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి పైన ఒక ఏంటి తమలపాకులు లేదా మామిడాకులు అనేటువంటి పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి ఇలా బ్లౌజ్ పీస్ అనేటువంటిది పెట్టేసుకొని దాని మీద శేషనాగుని అనేటువంటిది తయారు చేసి పెట్టానండి. శేషనాగుని పెట్టుకొని మనం పూజ అనేటువంటిది మొదలు పెట్టాలి. ఇక్కడ మనకు అన్నీ అందులో సూత్రనిధి యాప్లోనే ఉంటాయండి. తర్వాత మనం తోరం స్థాపన అనేటువంటిది ఇక్కడ కలశం ముందట నేను ఇక్కడ రాగి ప్లేట్ ఉంది కదండి, సో ఆ రాగి ప్లేట్లో నేను తోరం అనేటువంటిది పద్నాలుగు ముళ్ళు వేసి పెట్టానండి. ఈ తోరము అనేటువంటిది మనకు పద్నాలుగు సంవత్సరాలు మనకు ఇంట్లోనే ఉండాలి అండి. ఈ తోరము పూజ అయిపోయిన తర్వాత మన చేతికి కట్టుకొని ఆ తోరంని మనము నెక్స్ట్ డే తీసేయాలండి. అంటే పద్నాలుగు గంటలు కానీ పద్నాలుగు రోజులు కానీ అట్లా ఉంచుకోండి. లేదంటే వన్ ఇయర్ ఉంచుకుంటా అంటే ఇంకా ఇట్లా ఇబ్బందిగా ఉంటుంది కదండి. సో అలా మీరు ఏం చేయండి అంటే నెక్స్ట్ డే వీలైతే నెక్స్ట్ డే తీసేయండి. ఇప్పుడు నెలసరి ఇట్లా ఏం లేదనుకుంటే ఫోర్టీన్ డేస్ ఉంచుకొని తర్వాత తీసి పూజా రూమ్లో పెట్టేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు పూజ చేసేటప్పుడు మళ్ళీ ముందు రోజు చేతికి కట్టుకొని మళ్ళీ కొత్త తోరం కట్టుకొని పాత తోరం అనేటువంటిది తీసేయండి. ఇలా మనము ఈ పూజ తోర పూజ అనేటువంటిది ఉంటుంది. తోర పూజ చేసేటప్పుడు అక్కడ పుష్పంని సమర్పిస్తూ మనము పూజ చేయాలి. పద్నాలుగు పుష్పాలు నేను అక్కడ సమర్పించాను చూడండి. ఆ రాగి ప్లేట్లో కలశం ముందున్నటువంటి ప్లేట్లో అన్ని రెడ్ కలర్ ఫ్లవర్సే. ఇంకా చేతికి అయితే తోరం కట్టుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి తోరము. ఈ తోరము అనేటువంటిది చాలా ప్రత్యేకమైనదండి. ఈ తోరం మన చేతికి ఉన్నంతసేపు మనలో భక్తి భావం అనేటువంటిది చాలా బాగా కనిపిస్తుందండి. మనకు అది తెలిసిపోతుంది మనకు ఈ తోరం మన చేతికి ఉన్నంతసేపు. ఇంకా ఈ తోరం గురించి కథ అయితే చాలా బాగా ఉంటుందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ కథ చదువుకుంటే ఈ తోరానికి ఎంత ప్రత్యేకత ఉంది అనేటువంటిది అర్థమవుతుంది. ఈ పూజ అనేటువంటిది పద్నాలుగు సంవత్సరాలు చేసుకుంటారండి. పద్నాలుగు సంవత్సరాలు చేసుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన అనేటువంటిది పద్నాలుగు కుండలను ఇచ్చి ఉద్వాసన అనేటువంటిది చెప్పుకొని మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసుకుంటారండి.
అయితే ఇక్కడ పూలతో కూడా పూజ ఉంటుంది కదండి. సో పద్నాలుగు రకాల పూలను పాసిబుల్ అయితే పెట్టుకుని, లేదంటే ఒకే రకం ఎరుపు రంగు పుష్పాలను పెట్టుకుని చేసుకోవచ్చు. నైవేద్యం విషయానికి వస్తే పద్నాలుగు రకాల నైవేద్యాలు చేసుకోవాలండి. కానీ పద్నాలుగు రకాల నైవేద్యాలు మనకు అందరికీ వీలు పడదు కదా టైంని బట్టి. ఈ పద్నాలుగు భక్ష్యాలు అనేటువంటివి చేసుకోవాలండి. పద్నాలుగు చేసుకుంటే మనం పద్నాలుగు రకాల నైవేద్యాలు పెట్టినంతటి సమానం అవుతుంది. ఇందులో శనగపప్పు మరియు బెల్లము, ఇలాచి, గోధుమ పిండితోటి మనం ఇవి చేసుకుంటామండి. ఉగాది ఉగాది పండుగకు చేసుకుంటాం కదా, సో అలానే చేసుకోవాలండి. ఇక్కడ పద్నాలుగు అరటి పండ్లు అనేటువంటి పెట్టానండి నైవేద్యంగా. తర్వాత ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఎవరైనా ఒక ముత్తైదు మీ ఇంటికి పిలిచి ఆమెకు తాంబూలం అనేటువంటిది ఇచ్చే వీలైతే భోజనం కూడా పెట్టండి. ఇంకా నెక్స్ట్ డే గుడికి వెళ్ళేసి ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినట్లయితే మీకు పూజ ఫలితం అయితే కలిగి తీరుతుందండి. ఈ పూజ చేసుకోవడం ప్రారంభించినప్పటి నుండి ప్రతి సంవత్సరము మీ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తుందండి. చాలా వరకు అసలు తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి లక్షల్లో సంపాదనకు ఎది సంపాదించే స్థాయికి ఈ వ్రతము అనేటువంటిది తీసుకెళ్తుందండి. అంతటి మహిమాన్వితమైనటువంటి వ్రతం అండి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు అనేటువంటివి ఖచ్చితంగా తొలగిపోతాయండి. ప్రతి సంవత్సరం మీ జీవితంలో మీరు అభివృద్ధిని చూస్తారండి. ఇంత మంచి వ్రతాన్ని చేసుకునేటువంటి అదృష్టము మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. ఈ ఇయర్ కనుక ఎవరైనా చేసుకోకపోయినట్టయితే నెక్స్ట్ ఇయర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనితో దీనికి ఆనవాయితీతో ఏం సంబంధం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో మనం పీఠం ఎప్పుడు కదపాలి, ఈ పూజ కోసం ఉపయోగించిన వాటిని ఏం చేయాలి అనేటువంటిది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.